హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది ఆసరా చేయూత పథకం కోసం మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులు కానీ ఎప్పటి నుంచో ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళకైతే ఇవ్వడానికి మన ప్రభుత్వం అయితే గతంలో హామీ అయితే ఇచ్చింది కదా. అదే హామీ ప్రకారంగా ఈ నెలైనా ఇస్తారా ఇవ్వరని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా ఒక శుభవార్త చెప్పడం జరిగింది. ఆ శుభవార్త ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. అలాగే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పటి నుంచి ఏ విధంగా వస్తున్నాయి వాటి గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు ఈ నెల నుంచి ఆసరా పెన్షన్ అయితే రద్దు అయితే చేస్తున్నారండి. గతంలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఆ పథకం ద్వారా డబ్బులు మాత్రమే మన ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. అది కూడా ఏ నెలకు సంబంధించిన పెన్షన్ ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ మనకైతే మే నెలకు సంబంధించిన ఏదైతే డబ్బులు పెండింగ్ ఉన్నాయో ఆ డబ్బులు వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించామని సీతక్క గారు గతంలో చెప్పారు కదా. ఇప్పుడు దాకా వచ్చేసి మన ఆసరా చేయూత పథకం ద్వారా అంతగా అర్హత పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వాటి సంఖ్య వచ్చేసి దాదాపుగా రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది దాకా ఉన్నారు ఆసరా చేయూత పథకం ద్వారా మనకి డబ్బులు పొందేవాళ్ళు. దీంట్లో వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు కూడా ఉన్నారు. కాబట్టి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా వీళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి అయితే ఆరు వేల పదహారు రూపాయలు మే నెలకు సంబంధించిన డబ్బులు మాత్రం మనకైతే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందండి. సో మీలో ఇప్పుడు దాకా ఎవరైతే పెన్షన్ డబ్బులు పొంది ఉంటారో ఎంతవరకు మీకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అలాగే ఈ రోజు మనకైతే జూన్ ఐదో తారీఖున అంటే ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ ఏది ఇచ్చారంటే ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే ఇస్తున్నాం. గతంలో హామీ ఎవరికైతే అర్హత ఉంటుందో వాళ్ళందరికైతే ఇవ్వడం అయితే జరుగుతుందని సీతక్క గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తాయి. ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే చెప్పండి. ఇంకా కొత్త అప్లికేషన్స్ ఏదైతే వాటన్నిటి పెండింగ్ ఉన్న అన్నిటికీ క్లియర్ చేసి జూన్ నుంచి వాళ్ళు కూడా డబ్బులు వచ్చే విధంగా కనిపిస్తున్నాయని మనకి సీతక్క గారు చెప్పడం జరిగింది. అలాగే అధికారులు కూడా. మొత్తానికి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.